బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో విద్య మరియు ఉద్యోగాల్లో 42% రిజర్వేషన్లు రాకుండా అడ్డుకుంటున్న అగ్రకులాల కుట్రలకు వ్యతిరేకంగా న్యాయ వ్యవస్థపై పోరాటానికి మద్దతుగా బీసీ సంఘాల జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు రేపు తెలంగాణ రాష్ట్ర బంద్లో పిలుపులో భాగంగా దామరచర్ల మండల కేంద్రంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ కుల సంఘాలు మరియు అన్ని రాజకీయ పార్టీల మద్దతుతో దామరచర్ల మండల బంద్కి పిలుపునివ్వడం జరిగింది. బీసీ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ పగిడి జీడయ్య యాదవ్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన ఈ సమావేశంలో పలువురు పాల్గొని మద్దతు తెలుపుతూ మాట్లాడారు.
బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికలలో విద్య మరియు ఉద్యోగాలలో 42% రిజర్వేషన్లు రాకుండా అడ్డుకున్న అగ్రకులాల కుట్రలకు వ్యతిరేకంగా న్యాయ వ్యవస్థపై పోరాటానికి మద్దతుగా బీసీ సంఘాల జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు రేపు తెలంగాణ రాష్ట్ర బంద్లో పిలుపులో భాగంగా దామరచర్ల మండల కేంద్రంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ కుల సంఘాల మరియు అన్ని రాజకీయ పార్టీల మద్దతుతో దామరచర్ల మండల బంద్కి పిలుపునివ్వడం జరిగింది. బీసీ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ పగిడి జీడయ్య యాదవ్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన సమావేశంలో దామరచర్ల మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గాజుల శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యదర్శి కొర్ర నాగు నాయక్, సిపిఎం పార్టీ మండల కార్యదర్శి మాలోతు వినోద్ నాయక్, దామరచర్ల గ్రామ మాజీ సర్పంచ్ బంటు కిరణ్, సేవాలాల్ సేన రాష్ట్ర కార్యదర్శి Dheeravath Mohan Naik, Congress party SC cell జిల్లా నాయకులు కొమ్ముదాస్, ఎంఆర్పిఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి సందాల శంభయ్య మాదిగ, జాతీయ మాల మహానాడు దామరచర్ల మండల అధ్యక్షులు బైరం గురువయ్య, సిఐటియు జిల్లా కార్యదర్శి బైరం దయానంద్, బీసీ యువజన సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి దుండిగాల వెంకటేశ్వర్లు గౌడ్, కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు కొండ లక్ష్మణ్ గౌడ్, బీసీ యువజన సంఘం మండల అధ్యక్షులు ఎర్రమాద కుమార్, టీవీగూడెం కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షులు Battini Venkateshwar Goud, Congress party social media convener Rupavath Shivacharan, Kurra Nagaraju Yadav, Kasani Vijay, Mannem Nagaiah, Sheikh Subani, Manjula Srikanth, Danala Nagaraju, Sayam Nagaraju తదితరులు పాల్గొని రేపటి బీసీ బంద్కు విద్యా సంస్థలు, వ్యాపార వాణిజ్య సముదాయాలు, పెట్రోల్ బంకులు, సినిమా థియేటర్లు, ట్రాన్స్పోర్ట్ వాహనాలు మరియు ప్రజలందరూ స్వచ్ఛందంగా బంద్లో పాల్గొని ఈ బంద్ని సక్సెస్ చేసి బీసీల వాణిని గల్లీ నుంచి ఢిల్లీ దాకా వినిపించాలని కోరారు. కాబట్టి ప్రజలందరూ స్వచ్ఛందంగా బంద్లో పాల్గొని శాంతియుతంగా బీసీ బంద్కు సహకరించాలని కోరారు.
రేపటి బంద్ని వెంటనే, రేపటి బంద్ను కల్పించాలి. బీసీలకు 42% రిజర్వేషన్లను కల్పించాలి. బీసీలకు 42% రిజర్వేషన్లను జై బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల ఐక్యత. సంస్థల ఎన్నికల్లో బీసీలకు మరి 42% రిజర్వేషన్ కల్పించాలని మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రతిష్టాత్మకంగా తీసుకొని ముందుకు పోతున్న క్రమంలో మరి కొంతమంది ఎవరైతే అగ్రకులాలలో హైకోర్టులో వేసి మరి ఒక రిజర్వేషన్ ఆపాలని చెప్పేసి కుట్ర పన్నిరు. దానికి అనుకూలంగానే హైకోర్టు న్యాయ వ్యవస్థ ఏదైతే ఉందో తీర్పిచ్చి మరి యొక్క బీసీల యొక్క నోటికాడి ముద్దని గుంజుకోవడం జరిగింది. దీనిలో భాగంగా బీసీ సంఘాల జేఏసీ రేపు ఈ నెల 18వ తేదీన తెలంగాణ రాష్ట్ర బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఆ బంద్కి అన్ని రాజకీయ పార్టీలు మరియు మద్దతు తెలపడం జరిగింది. ఈరోజు దామరచర్ల మండల కేంద్రంలో నిర్వహిస్తున్నటువంటి ఈ సమావేశానికి వచ్చినటువంటి అన్ని పార్టీల నాయకులకు మరియు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా రేపు ఏదైతే బంద్ ఉందో అన్ని షాపులు కావచ్చు, హోటల్స్, అన్ని రకాల వ్యాపారాల నుంచి వాణిజ్య సముదాయాలన్నింటినీ మూసివేసి ఆ యొక్క బంద్ని సక్సెస్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
విద్యా సంస్థలు.
విద్యా సంస్థలు అన్నీ కూడా ఏదైతే మొత్తం కూడా బంద్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ బంద్కి ఏదైతే బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించే అంశంపై కూడా మరి పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా నిన్న బంద్కు మద్దతు ప్రకటించడం జరిగింది. కాబట్టి అన్ని పార్టీల నాయకులు దీన్ని కొంచెం ఛాలెంజ్ తీసుకొని ఏదైతే న్యాయ వ్యవస్థ మీద మరి యొక్క బంద్కు అందరం కూడా సక్సెస్ చేసి మరి బీసీలకు జనాభా తమాషా ప్రకారము 56% జనాభా ఉంటే 42% అడుగుతున్నా కూడా అవి కూడా ఇవ్వకుండా మరి అగ్రవర్ణాల వాళ్ళు కుట్ర పన్ని అడ్డుకుంటా ఉన్నారు. కాబట్టి దీనికి అందరికీ సహకరించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఇప్పుడు
కాంగ్రెస్ పార్టీ నాయకులు, బీసీ సంఘ నాయకులు, సిపిఎం పార్టీ నాయకులు, మరి గిరిజన సంఘ నాయకులు కూడా వచ్చి ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈ సందర్భంగా విప్లవాది తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో బీసీలు అనేక సంవత్సరాల నుంచి సమరసంగా పోరాటాలు చేస్తూ ఉన్నారు. వాళ్లకు దామాషా పద్ధతిలో 42% రిజర్వేషన్ కావాలని చెప్పేసి అనే అంశంపై అనేకటువంటి కొన్ని సంవత్సరాల ఉధృతమైన పోరాటం చేస్తూ ఉన్నారు. దానికి అనుగుణంగానే నేడు ఈ రాష్ట్ర ప్రభుత్వము ఎన్నికల్లో మేనిఫెస్టో వచ్చినటువంటి విధానం ప్రకారంగా 42% స్థానిక సంస్థల ఎన్నికల్లో మేము ఇస్తామని చెప్పేసి ఏదైతే చెప్పడం జరిగిందో దానికి అనుగుణంగానే అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టి దాన్ని ఆమోదించి గవర్నర్ దగ్గర పెట్టడం జరిగింది. కానీ నేడు గవర్నరు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ వాళ్ళ యొక్క ఒత్తాసు పలుకుతూ ఉన్నటువంటి గవర్నరు ఆమోదం పెట్టకుండా గత 6 నెలల నుంచి దానికి పెండింగ్లో పెడుతూ మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బీసీలకు అన్యాయం చేసే పరిస్థితి కనబడతా ఉంది. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రేపు తెలంగాణ రాష్ట్రంలో జరిగే తెలంగాణ 18వ తారీఖు బీసీ సంఘాల ఆధ్వర్యంలో జరిగే బంద్కి సిపిఎం పార్టీగా జిల్లా కమిటీ వైపు నుంచి, మండల కమిటీ వైపు నుంచి పూర్తిగా సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇప్పుడు ఇక్కడ నుంచి జరిగినటువంటి బీసీ పోరాటాల్లో కూడా సిపిఎం పార్టీగా మేము ఖచ్చితంగా మీతో పాటు వెంటుంటూ ఉండి రేపు జరిగేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా 42% రిజర్వేషన్ వచ్చే విధంగా మీతో పాటు కలిసి పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నాను.
దామరచర్ల మండల కేంద్రంలో BC సంఘం తరఫున రేపు బీసీలకు 43, 42% రిజర్వేషన్ కావాలని జరిగే పోరాటంలో రేపు జరగబోయే బంద్కు అన్ని పార్టీలు మద్దతు ఇస్తున్నందుకు చాలా సంతోషం. అదేవిధంగా వాస్తవానికి ఇది మరొక ఉద్యమం తయారవుతుంది. జనాభా దామాషా ప్రకారం బీసీలు ఎంత అన్యాయమవుతున్నారో తెలిసి కూడా మూర్ఖంగా కొంతమంది అగ్రవర్ణం సంబంధించిన వాళ్ళు కోర్టులోకి వెళ్ళి దాన్ని రాకుండా కొన్ని అడ్డుకుంటున్నారు. కాబట్టి ఈ పోరాటం ఇంతటితో ఆగదు. బీసీలు ఖచ్చితంగా బీసీలకు 42% రిజర్వేషన్ విద్య, ఉద్యోగ, రాజకీయ అన్ని రంగాల్లో కూడా ఖచ్చితంగా సాధించుకునేందుకు మేము ముందుకు వెళ్తామని చెప్పేసి ప్రయత్నం చెప్తూ ముగిస్తున్నాం.
జరిగిన అఖిలపక్ష సమావేశానికి వచ్చిన మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా గత ఎన్నికల్లో రాహుల్ గాంధీ ఆశయాల మేరకు జోడయాత్రలో ఆయన రాహుల్ గాంధీ గారు జోడయాత్రలో చేసినప్పుడు తెలంగాణలో మన భారతదేశంలో మొత్తం కూడా జనాభాకు అనుగుణంగా వాళ్ళకి వాటాలు లేవని చెప్పి ఉద్దేశంతోనే మన ఎలక్షన్ అప్పుడు మన మేనిఫెస్టో కూడా ప్రవేశపెట్టి ఖచ్చితంగా 42% బీసీల రిజర్వేషన్ కల్పించాలనే ధ్యేయంతో రాష్ట్ర ప్రభుత్వం గత 3 నెలల నుంచి అనేక రకమైన పోరాటాలు చేసి, ఢిల్లీలో పోరాటం చేసింది, రాష్ట్రంలో పోరాటం చేసింది. అయినా కానీ కొంతమంది కుట్రలు పన్ని కేంద్రంతో చేతులు కలిపి ఈరోజు బీసీలకు 42% వాటా రాకుండా అడ్డుకుంటారు. ఆ అడ్డుకునే ప్రయత్నాలను నిరసనగా తెలుపుతూ ఈరోజు దాని అనుగుణంగా కోర్టు తీర్పును కూడా మేము వ్యతిరేకిస్తున్నాము. దాని నిరసనగా ఈరోజు రేపు జరగబోయే బీసీ సంఘాల జేఏసీ యొక్క బంద్ను కాంగ్రెస్ పార్టీ పక్షాన మా శ్రేణులు, పార్టీ నాయకులందరూ కలిసిగా పాల్గొని ఆ సభను విజయవంతం చేసి రాబోయే రోజుల్లో ఈ కుట్రల కారణమైన వాళ్ళందరికీ ఇది ఒక బుద్ధి చెప్పే విధంగా, ఒక చెంపదెబ్బలాగా వాళ్ళకి జరిగే విధంగా మహత్తరంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ అందరినీ దీంట్లో భాగస్వాములు అయ్యి రేపు జరిగే బంద్ను విజయవంతం చేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.